Audio Jungle.
Hello friends, welcome back to my channel. Power star Pawan Kalyan హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ ఉస్తాద్ భగత్ సింగ్. గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత పవన్ కళ్యాణ్ హరిశంకర్ కాంబోలో రాబోతున్న సినిమా కావడంతో ఉస్తాద్ భగత్ సింగ్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. అది కూడా ఓజీ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఆ అంచనాలు రెట్టింపయ్యాయి. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన first song lyrical video promo ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాక్ స్టార్ దేవి అందించిన ఆ పాట ఒక రేంజ్లో ఉంది. ఇక ఈ పాటలో పవన్ చేసిన డాన్స్ క్రేజీగా ఉంది. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ ఈ రేంజ్లో డాన్స్ చేయడం పట్ల ఆయన ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చూస్తుంటే ఈ సాంగ్ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో షేక్ చేయనుందని చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఫుల్ సాంగ్ డిసెంబర్ పదమూడున విడుదల కానుంది. మరి ప్రోమోనే ఈ రేంజ్లో ఉంటే ఫుల్ సాంగ్ ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి. మరి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.